ఇక అంటే మీకు తెలుసు కాబట్టి కూర్చోబెట్టినా.
సిగ్గు లేదా నీకు? నీకు సిగ్గు లేదా నీకు?
ఏం సెట్ చేసినావా?
I love you అని నేను చెప్పిస్తా. ఇందాక అంత ఏం చేసినావు మరి?
Most wanted అబ్బాయి, మోగించు డోలు సన్నాయి. I want a boost బుజ్జా.
ఏదో
రాధా రాధా జోగేంద్ర, రాధా లేనిదే జోగేంద్ర లేడు.
రాధమ్మ రాధమ్మ రావే రాధమ్మ, నా గెలుపు నా ఆనందం.
అందరూ ఇట్లా మీరు ముద్దు పెట్టుకోగలుగుతారా?
మీరు
ఎలా
రోజులకి ఒక రోజు మంచి పని చేస్తారంటే ఇది ఒకటే తప్ప మీ వల్ల మాకు కామెంట్లు డబ్బులు మాకు.
మా చెల్లెకి ఫోన్ చేయరు.
ఏ నేను చేయ తిడుతుంది.
యాక్చువల్లీ మళ్ళీ చేస్తున్నాం.
Okay, congratulation.
నాకు పెద్ద సర్ప్రైజ్ అయిపోయింది, వదిన గారు వచ్చేసారు. ఎట్లుందో తెలియదు కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది అన్న.
Hello guys, welcome back to our channel.
నైనితో ముచ్చట్లు అనుకుని గ్యాప్ లో చెప్పేస్తుంది.
Vamshigaadi అన్న కావాలంటే రెండు సార్లు నేను వీడియో రిలీజ్.
ఎన్ని రోజులు
ఏ కూర్చుతున్నాడు.
ఏమైంది?
ఎన్ని రోజులైతే తిని అని కానీ
బ్రో ఆడాలంటే మన తమాషానా?
వీళ్ళని పంపించేసి
వాడు ఏంది వెనక కూర్చుతున్నాడే సూదితో.
వీళ్ళని పంపించేసే గోల గోల.
సరే సర్లే అవుతుంది, పోలే అవుతుంది. యాక్చువల్ అంటే నేను కూడా పంపిద్దాం అనుకున్నా కానీ ఇక అంటే మీకు తెలుసు కాబట్టి కూర్చోబెట్టినా.
సిగ్గు లేదా నీకు? నీకు సిగ్గు లేదా నీకు?
సరే సరే పోరు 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 కాదు.
పోన్లే మనోలేలే, చాలా రోజులకి కలిసారు కదా.
అయినా వీళ్ళు కలవడానికి మనం ఎంత ఇది చేసాం, ఎంత నిజం చెప్పు.
నైట్ అంతా వండుకోకుండా.
ఏం చేయలేదురా.
నైట్ పడుకోకుండా
ఏ ఏమి పబ్జి గేమ్ ఆడుతుంది పడుకోకుండా.
నైట్ పడుకోకుండా ఏం చేసింది?
పబ్జి.
నైట్ అంతా
నైని ఎంత ఎక్సైట్మెంట్ గా అయితే ఏయ్ బాధపడకే, నేను సెట్ చేపిస్తా.
సెట్ చేయి.
సెట్ చేపిస్తా.
నేను సెట్ చేస్తావా?
I love you అని నేను చెప్పిస్తా. ఇందాక అంత ఏం చేసినావు మరి?
మోస్ట్ వాంటెడ్ అబ్బాయి, మోగించు డోలు సన్నాయి. I want a boost బుజ్జా.
నేను సెట్ చేసినావా?
సిగ్గు లేదా నీకు?
మరి
వాళ్ళు ఇప్పుడిప్పుడు
సిగ్గు సిగ్గు లేదా?
సో గాయ్స్, అరే ఆపుర్రా రే.
సో గాయ్స్
బాపట్ల తిరిగి వచ్చిండు.
మళ్ళీ స్టార్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది ఇవన్నీ.
బాపట్ల కాదురా.
సో గాయ్స్ ఇవన్నీ.
Hi friends.
ఇప్పుడు
నాని అన్న డైలాగ్ ఇక్కడ నేను ఒకడు ఉన్నాను, నేను ఒకడిని పట్టించుకోండి.
సో మీ అందరి కోరిక మేరకు వచ్చేసినాం మళ్ళా.
మీ ఇద్దరికి
నమస్కారాలు.
అందరికి అందరు మా మా తరపున మీ అందరికి నమస్కారాలు.
నమస్కారాలు. మీ కామెంట్స్ వల్ల ఈ రోజు కామెంట్స్ వల్ల ఈ రోజు స్టేజ్ లో ఉన్నా.
దండం పెడతారు. మీరు- మీరు ఆపకుండా నాన్ స్టాప్ కామెంట్లు పెట్టడం వల్ల
నిజంగా ఒక చిన్న వీడియో పడినా సరే
Nainivamshi love hearts, Red hearts.
Thank you.
అరే ఓకే, అందరి
నా కోసం
ఛీ, వీళ్ళు- ఈడ కపుల్స్
దాంట్లో పడితే అందరి దాంట్లో పడితే పడ్డాయిరా. నేనేం పాపం చేశాను రా? ఇంటికి వెళ్ళి ఒక ఫోటో పెట్టుకుంటే నైని వంశీ వదిన ఫోటో ఛీ, ఛీ, నైని ఇంకా వంశీది క్లారిటీ ఏమైంది అక్క అంటే ఒక్క
వంశీ వదిన అంట.
యాక్చువల్లీ ఏంటంటే వంశీ అంటే నైనికి వచ్చి వంశీ వాళ్ళ పేరు వచ్చింది.
ఫోటో పెట్టినందుకు గైస్.
అంటే వంశీ లేకపోతే నైని లేదు అసలు చెప్పాలంటే. ఎందుకంటే చాలా వరకు వంశీ
నైని లేకపోతే వంశీ లేదురా, వంశీ లేకపోతే నైని లేదు కదా.
ఏ, నిజం అది. నైని
అంటే అందరూ టెన్షన్ లో ఏమేమో
ఏదో
రాధా రాధా జోగేంద్ర, రాధా లేందే జోగేంద్ర లేడు.
రాధమ్మ రాధమ్మ రావే రాధమ్మ, నా గెలుపు నా ఆనందం.
అరే నేను పోలేదురా.
కాదు కాదు. కొంతమంది కపుల్స్ ఉంటారు ఇక్కడ, కొంతమంది ఎంతసేపు బూతులు, పబ్జి పబ్జి రాత్రి
లేరా ఇక్కడ?
ఇష్టమే, మేము ఎట్లున్నా బతికేస్తాం మేము. మేము
బతికేస్తారే, బతుకు బతికెందుకు?
ఆగండి ఆగండి అందరూ ఆగండి, అందరూ ఆగండి.
ఇట్లా మీరు గుర్తు పెట్టుకోగలుగుతారా? ఇట్లా
మీరు
ఇలా లిప్పులకేసా అలా నిప్పురా చేసా.
బరిదగించారు మేము ఫ్యామిలీ.
ఓహో, ఫ్యామిలీ ఒప్పుకున్నారు కాబట్టి
మేము మరద ఇచ్చేసి బయట ఏ బట్టలు ఇప్పుకొని తిరుగుతున్నాం.
బట్టలు నిప్పుకో, చెడ్డ నిప్పుకో.
ఆగండి గైస్, ఆగండి.
మీద ఇందో మాగురి.
ఏదైతే అది అయ్యింది, అందరూ కలిసిపోయారు. మాకైతే దావత్ ఇచ్చేయండి.
ఆ, దీనికి ఎందుకు? ఏయ్ బయటికి డిలెట్.
అమ్మా జస్ట్ మిస్ రా, బతికించి. సో ఆ, సరే సరే, ఫన్ వద్దు, ఫన్ వద్దు, ఫన్ వద్దు చెప్పేది. సో మ్యాటర్ ఏంటంటే ఎన్నో మీ అందరు పెట్టిన కామెంట్స్ కి thanks. నా మీ మీ కోరిక నా కోరిక నెరవేరింది. ఫైనల్లీ వాళ్ళ నాన్న వాళ్ళు ఒప్పుకున్నారట. సో ఇది నాకు కూడా తెలియదు, సర్ప్రైజ్ ఇచ్చారు కాబట్టి వీళ్ళందరూ సర్ప్రైజ్ లో ఉన్నారు కాబట్టి కింద మన వాళ్ళని వెళ్ళి అడుగుదాం, ఎందుకంటే వాళ్ళు కూడా మా వల్ల చాలా సఫర్ అయ్యారు.
వంశీ అసలు ఇప్పటికీ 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 వంశీ నమ్మకపోతుండే.
మీరు ఆల్రెడీ అవునే మీ అందరికి తెలుసు కదా అంటున్నా.
ఫస్ట్ వీడియో కూడా ప్రాంక్ అనేలోకే ఉన్నాడు. అరే నీ ఛానల్కి వీడియో కొడదాం, నెక్స్ట్ వీడియో ఆలోచించు అనేలోపు అప్పుడు రియలైజ్ అయ్యి పీస్ అయ్యి ఓకే అని నమ్మిండు. అంతవరకు నా మీద నమ్మకం లేదు, వాళ్ళ అన్న చెప్పిందే నమ్మకం.
చూడే చేస్తాడు. అరే గలీజ్ గాడు ఉన్నారా నేను.
ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే కాదు, కిందకి వెళ్ళి ఒక్కొక్కరి దగ్గర అనండి, ఇప్పుడు మా ఇద్దరం కలిసిపోయామంటే మీరు ఏం చేస్తారని వాళ్ళ రియాక్షన్ తీసుకోండి.
సో మరి అదే కదా తీసుకునేది, అదే చెప్పిన నేను.
ముందు క్యాండీ ఉంటుంది మనకి.
సో యాక్చువల్గా వెళ్ళి
చోటి నువ్వు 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 సైలెంట్ గుడు.
అమ్మ మీరు గొడవ పడలేకపోతే. సో ఇప్పుడు వెళ్ళి అందరూ లైక్ అందరూ మా వాళ్ళు సఫర్ అయ్యారు, వీళ్ళైనా కానీ అందరూ ఏ ఛానల్ అయినా సఫర్ ఇన్ the sense మీరు కామెంట్ పెట్టడం మీరు తప్పులేదు.
నేను చాలా సఫర్ అయ్యాను, నేను చాలా సఫర్ అయ్యాను. నాకు చాలా మెంటల్ ఫిజికల్ చాలా అసలు బాధపడిపోయి
అన్నా
Basically, technically, logically, practically.
Mentally అయితే అయ్యామన్నా, ఫిజికల్లీ ఎందుకన్నా
నాకు నిద్ర
నా నా కోసం వాడికి ఒకటి ఎలాగే చెప్పవా?
సఫర్ అవుతావు?
ఒక
కాదు, నాకు
ఏయ్ గమ్మునుండు.
పని చేయి, ఒక పని చేయి, ఒక పని చేయి, ఒక పని చేయను.
నాకు నిద్ర లేదు. రాత్రి కలలో కూడా వీళ్ళే గుర్తొస్తున్నారు, నైని వంశీ నైని వంశీ చచ్చిపోతున్నాను నేను నైని వంశీ కోసం.
ఏయ్ ఒక పని చేయి, ఒక పని చేయి అయితే, ఒక పని చేయి అయితే దెంగే బయట.
తెలీదు
It's a blockbuster Pongal.
So ఏ
guys ఇది మారదు.
ఆప్కి జియో బెహర్జీ
అరే అరే
బెహెన్ అట.
ఆగట్రా, అరే ఇంట్రోలో అయితే సేపు రాదురా, నా ఛానల్ అన్నది మాట్లాడారు.
పాపం వంశాన్ని ఏదో చెప్పాలనుకుంటున్నాడు ఆగు.
సో చాలా మంది సఫర్ అయ్యారు కాబట్టి సో మీ అందరికి మీ అందరికి సారీ ఫస్ట్ థింగ్.
వీళ్ళకి మాటలు రావట్లేదు. మీకు మా
అందరు అందరికి మన టీమ్ టీమ్ మెంబర్స్ ఆల్మోస్ట్ అందరికి సారీ. ఆఖరి రిషన్ దానిలో కూడా దుబ్బారు, రిషన్ అదే చెప్తున్నాడు ఇదాకా.
అరే అరే నేను అదే అంటున్నాను, పెద్దవాళ్ళందరికీ అయితే అయ్యిందిరా.
అవునా,
నేను ఇప్పుడు ఇప్పుడు వచ్చాను, నా ఫోటో కింద ఎందుకు పెట్టారో నాకు తెలియదు.
సో thank you మీ అభిమానానికి thank you.
అంటే నీకు ఫేమ్ లేదా అని తెలియదు కదా నీకు. బై మిస్టేక్లో
ఎంత ఇన్సల్ట్ చేస్తున్నారు మీ వీడియోలో.
బయటికి వెళ్ళిపో, వెళ్ళిపో.
బై మిస్టేక్ లో పెట్టినట్టు.
అరే మన ఇద్దరం బయటకు పోపారు, నా వల్ల అయితే లేదురా. సో మీ మీ అందరి అభిమానానికి thank you.
అక్కడే ఉండు, సన్నంగా కనబడట్లేదు.
అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి.
అమ్మ నేనే పోతారా ఆగరా.
సరే గైస్ వెళ్దాం పదండి అందరి దగ్గరికి.
సో వెళ్ళి అందరిని అందరిని వెళ్ళి అడుగుతాం మ్యాటర్ ఏంటి అనేది, అందరూ ఎంత ఫీల్ అయ్యారో.
మ్యాటర్ ఏంది, మ్యాటర్ ఎక్కడ దాకా వచ్చింది, మ్యాటర్ ఎక్కడ దాకా పోయిందో చెప్పి కిందకి వెళ్ళడదా పండి.
గైస్ కిందకి వెళ్ళి అందరు రియాక్షన్ తీసుకుందాం. గైస్ వీళ్ళు తొక్కేస్తున్నారు గైస్ వీళ్ళు వీడియోలో.
గాయస్ గాయస్
కెమెరా మ్యాన్ పడ్డది పడ్డ సైడ్ షాట్.
భలే చేస్తున్నారే.
అక్క ఫస్ట్ మీరు కాదు అక్క పోయేది.
ఎవరు?
సో మేము కలిసి మళ్ళీ వీడియో చేయబోతున్నాం.
అమ్మా అతి వినయం ఏదో ఉంటుంది,
ఆశీర్వాదాలు. దూర్త లక్షణం,
లక్షణం,
లక్షణం ఇట్లాంటివి ఏదో.
రక్షణం కాదు లక్షణం.
సర్లే యాదలే కానీ చేయబోతున్నాం రా. మీ reaction advance congratulations,
Happy married life.
Already చేస్తా ఉన్నాను.
happy married life. Happy married life.
Thank you.
దేనికి వీడియోలు చేస్తున్నావు రా?
పెళ్ళి అవ్వదా?
పెళ్ళి ఫ్యూచర్ కదరా, ఇప్పుడు కాదు, ఇప్పుడు చెప్పు వీడియోల గురించి చెప్పు.
పెళ్ళి అవ్వదా
అంటే ఇండైరెక్ట్ గా పెళ్లి చేసుకోండి అంటున్నా
మళ్ళీ ట్రెండింగ్ లో కొద్దిమంది ఫిక్స్ అయ్యారా?
అంతే,
వాడు
అంతా అంటనా అంతా.
తగ్గేదే లేదు.
వచ్చేదే ట్రెండ్ అంటున్నా.
ఇప్పుడు ఈ బతుకమ్మ ఆ బతికేందిరా.
ఫ్యాన్ పేజ్
వాడు వచ్చేదిలే తల్లి చూడు.
ఫ్యాన్ పేజ్
సరే రా, రే బాయ్ రా. ఈడు ఈడి అమ్మ నాకు ఈ నేను వీడియోలు చేయకపోవడానికి రెండు రీజన్లు ఉన్నాయి గైస్.
వీళ్ళందరూ ఏంది అసలు?
ఒకటి ఇది లేదు, దీనివల్ల మీరు చూడట్లేదు కాబట్టి.
ఎప్పుడు నువ్వేనా?
సెకండ్ థింగ్ వీళ్ళు లేవరు, ఈడు ఆడిపోతా ఆయనైతే ఇంకా దారుణంగా పడుకుని ఉంటాడు.
సోనన్నా
టైం ఎంత అవుతుందిరా?
ఆగు bro, Vamshi bro, Vamshi bro, Vamshi bro,
Two sixteen time. నిద్ర తెలుసా అసలు.
అరే నాగా, ఈడ చూసినావా?
అన్న ఫస్ట్ ఫ్రేమ్ లో ఉన్నాం.
ఇక్కడ చూసినావా? ఎవరు వచ్చి చూసినావా నాతో పాటు వీడియోలో?
మీ చెల్లి వచ్చిందన్నా.
ఏ ఏ రోజు ఇన్ని రోజులకి ఒక రోజు మంచి పని చేస్తారంటే ఇది ఒకటే తప్ప మీ వల్ల మాకు కామెంట్లు డబ్బులు
చెప్పు వాళ్ళకి.
సో గాయ్స్ ఇప్పటికైనా కింద కామెంట్లు పెట్టకూడదు.
నీకేమి అనిపిస్తలేదా ఇద్దరం ఫస్ట్ టైం ఉంటాం?
బాగున్నారు.
అట్లా కాదురా, నీకు అంటే ఎవరు చెప్పలే కదా, మనకు సర్ప్రైజ్ ఇది.
అవును, ఏమైంది, ఎందుకు చేస్తారు?
ఆ, ఎందుకు చేస్తారు?
ఎందుకు చేయొద్దా?
పైసలు
అంటే మీకన్నా ఎక్కువ పోతామన్నా?
ప- ఆ, మాకన్నా ఎక్కువనే ఎప్పుడు ఎక్కువ పోతుందని కాదు.
అంటే యాజ్ అ చెల్లిగా నువ్వు కుళ్ళుకోవట్లేదు కదా.
నేను ఎందుకు కుళ్ళుకుంటా? మీరు ఎందుకు?
కుళ్ళుకోవాలి బ్రో, అప్పుడే నీకు.
సరే మా చెల్లెకి ఫోన్ చేయరా రే. మా చెల్లెకి ఫోన్ చేయరా.
ఏ నేను చేయ తిడుతుంది.
అరే చేయరా ఒకసారి, దానికి కూడా చెప్దాం గుడ్ న్యూస్.
ఒకసారి చెయ్యి.
సో యాక్చువల్లీ కెమెరా ముందున్నాం, కెమెరా ముందున్నామే.
చెప్పు.
నీకు ఈ- ఇది గుడ్ న్యూస్ అంటావు ఏమంటావు మరి తెలియదు కానీ నే- నేను నైని మళ్ళీ కలిసి వీడియోలు చేయబోతున్నాం.
మంచిదే కదా.
ఇది అమ్మా అంత సింపుల్గా చెప్తారట రియాక్షన్. ఎక్సైట్మెంట్ ఏం లేదా అరే మీకు?
ఆ
ఎక్సైట్మెంట్ ఏం లేదా అని అంటున్నా.
ఎందుకు, మంచిదే కదా చేయడం.
Okay thank you.
మంచిదే అన్న అందరికి, ఎందుకు తెలుసా, కింద కామెంట్లు రావు. ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడన్నా వీడియో ఉంటే మీతో వీడియో కొట్టుకోవచ్చు, మాకు బాగుంటది.
సరేనే జాగ్రత్త. ఇద్దరం కలిసి మళ్ళీ కనిపిస్తున్నాం.
Okay congratulations.
ఏం లేదా ఎక్సైట్మెంట్ లేవే నువ్వులే.
పైకి లే మిత్రవిందా.
ఎందుకు?
యాక్చువల్లీ మళ్ళీ చేస్తున్నాం.
Okay congratulation.
ఏమైంది రా అసలు అందరూ?
ఏం కాలేదు, కంగ్రాచులేషన్స్.
ఎలా ఫీల్ అవుతున్నావు? ఓకే.
అమ్మో, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే మాకు ఇంకో వీడియోలో నుండి మాకు నైని వంశీని కలపండి కలపండి అని కమెంట్లు రావు కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సీరియస్ గా ఆ కమెంట్ల వల్ల ఆ కమెంట్ల వల్ల మేము కూడా లిటరల్లీ వీడియోలు చేయలేకపోతున్నాం.
problems వచ్చాయి దీనివల్ల?
మేము ఏ వీడియో మేము ఏ వీడియో చేద్దామన్నా ఆ వీడియో కమెంట్ల ఆ వీడియోకున్న కమెంట్స్ కాకుండా నైని వంశీ వల్ల చాలా ఆ, నైని వంశీ కమెంట్స్ ఎక్కువైపోయినాయి.
చేద్దామన్నా ఉత్సాహం రాదు.
అందుకే దానివల్ల వీడియోస్ కూడా చేయాలని అనిపించలేదు. నేను ఆల్రెడీ నీకు కూడా చెప్పాను, నిజంగా దానివల్ల నేను వీడియోలు చేయట్లేదు.
చేస్తలేం అది.
అండ్ ఇంకా ఈ- ఇంకా ముందు నా వీడియోలు రాకపోవచ్చు, నేను ఇంటికి వెళ్ళిపోతున్నా.
అన్ని ఇవన్నీ మజాకులు చేస్తుంటారు గైస్.
సీరియస్ గా సీరియస్ గా వంశీ, నేను ఇంటికి వెళ్ళిపోతున్నా.
సో వేరే వాళ్ళ జాగ్రత్తగా వెళ్ళి పడుకోమ్మా.
ఇంకో చెల్లెకి కూడా చేద్దాం. సిమ్ అన్నట్టు వారా
నాని అన్న
ఇప్పుడు దీంతో ఉంటది, దీంతో ఉంటది పెద్ద
చిట్టిగా
ఏమైంది మిత్రవిందా?
రచ్చ మాది.
కోటి పుస్తకాలు.
మైకులే పారిపోయాడు.
ఏ ఇందు వీడు చూడు, నువ్వు లేవని చెప్పి అందాజ కలుపుతాడు. హలో
ఏ చెల్లి
హలో అన్నా బాగున్నారా?
చిట్టి, లేదు చిట్టి, నువ్వు నువ్వు లేవుగా, ఎట్లా ఎట్లా బాగుంటావు చెప్పు.
అయ్యో వచ్చేస్తాలే అన్నా,
ఫుడ్ పెట్టేటోళ్ళు ఫుడ్ పెట్టేటోళ్ళు లేరా నాకు?
వచ్చేస్తా వచ్చేస్తా తొందరగా.
సరే కానీ ఈ రోజు నుండి నాకు ఫుడ్ పెట్టేటోళ్ళు వచ్చిర్రు.
ఎవరు ఫోన్ వచ్చిందా?
మౌని కాదు,
మరి
మళ్ళీ వచ్చేసారు. Back to old old form.
ఎవరు? Old form.
రెండు ముచ్చట్లు కలవబోతున్నాయి ఇప్పుడు.
ఓ నైని. ఆహా ఎట్లా అన్నా?
కెమెరా ముందే కెమెరా ముందే ఉన్నాం.
ఓ యాక్సెప్ట్ చేసినారా?
చేసిరంట ఏమో వీళ్ళు నాకు కూడా ఇప్పుడు సర్ప్రైజ్ ఇచ్చిర్రు.
ఓ నాకు పెద్ద సర్ప్రైజ్ అయిపోయింది, వదిన గారు వచ్చేసారు.
బా
ఆహా,
చిట్టి ఫస్ట్ టైం టిక్టాక్ వచ్చిన తర్వాత వదిన అన్నాడు.
ఏంటి కలుస్తా?
ఎప్పుడు వస్తావు?
నువ్వు నువ్వు వస్తే జరా మళ్ళా గెటప్ లేపించేవని ఉంది.
మా బా మా బావ బయటికి పోయినాడు కదా అన్న, సో కాల్ చేసినాడు.
బాగా ఎంజాయింగా
ఎంజాయింగ్ ఏం లేదు కానీ కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల బయటకు పోయినాడు.
స్నాప్లు అందరికీ పోతాయని చెప్పు. మీ బావ మీ బావ ఎంజాయ్ చేయడానికి అదేమో ఏమో చెప్పింది కదా,
ఆ
ప్రాబ్లమ్స్.
పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్నీ మాకు స్నాప్ ద్వారా వస్తున్నాయిలే.
అందుకోసం అన్ని క్లియర్ అయినాయిగా,
ఇంకేంది సెవెంటీన్ ప్రో మ్యాక్స్ ఉన్నారు, ఏమైనా ఉందా లేదా దావత్?
అందుకోసం దావత్ వచ్చినాక ఇస్తాం, కమింగ్ సూన్.
వీడియోలు వీడియోలు అంటే చేయరే, మీకు దండం పెడతా నన్ను అడుగుతురే బాబు.
ఇప్పుడు మాది అయిపోయి మీది అయిపోతుంది.
మా మాది అయిపోయింది, ఇంకా మేము కలిసిపోయినా మిమ్మల్ని అడుగుతారు ఇప్పుడు చిల్లి చిట్టి ఏరేది.
లే మేము కూడా కలిసిపోయినాంగా.
కలిసిపోవడం అంటే మీరు రావాలి, వీడియోలు చేయాలని అడిగేది నేను.
అదేనే అన్న వస్తున్నా. కంగ్రాచులేషన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరు.
నువ్వు మొన్న Snap పెట్టినావుగా bus ఎక్కేదో ఏదో లగేజ్ది,
Thank you thank you. అది ఆడుకో ఏంది బెంగళూరుకి నీకు ఎందుకే?
ఆ మరి వచ్చేస్తున్నా అందుకే.
వీడికి వచ్చిందేమో అనుకున్నా.
సరే
హలో అన్నా, ఇప్పటి నుంచి అయినా మంచి కలిసి ఉండండి అన్న.
మా ఇద్దరి మధ్యలో ఏ భేదాలు రాలేదమ్మా.
మాకు ప్రాబ్లం లేదే, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కదా ప్రాబ్లం.
అదే ఇప్పుడు యాక్సెప్ట్ చేసినారుగా,
నెక్స్ట్ టైం చిట్టిని తీసుకోదాం మా ఇంట్లో మాట్లాడడానికి.
వస్తా వదిన కోసం ఏడికైనా వస్తా, అన్న కోసం ఏమైనా చేస్తా.
ఆ హైట్ కన్నా మా ఇంట్లో బెదురుకుంటారు, ఆ హైట్ కన్నా బెదురుకుంటారు.
ఏమంటది తెలుసు వచ్చి మీ డాడీతోని, మీ డాడీ వద్దన్నాడు అనుకో, చేయొద్దన్నాడు అనుకో, ఎంత కచ్చి అంకుల్ మీరు చూడు, అగో అన్నా ఏందన్నా ఇల్లు వద్దు మనకు కచ్చి ఇల్లు అంటది. సరేనే చిట్టి, సరే జాగ్రత్త.
మీకు అన్న మీకు ఎట్లుందో తెలియదు కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది అన్న.
వచ్చినాక నీకు వెజ్ కర్రీలు వండి పెడుతుందా?
ఓ thank you Naini వదినా.
మనం ఇన్నిసార్లు అలాగే నాకే హార్ట్ అటాక్ వస్తుంది. సరేలే జాగ్రత్త.
అక్క
ఆనే అన్న, బాయ్.
అమ్మని అడిగినా చెప్పు.
నాన్న అడగన్నా.
లీడర్ దానికి ఏం లేగా. సో గైస్ ఆల్మోస్ట్ అందరితో మాట్లాడడం, పెద్ద మనుషులు కాల్ లిఫ్ట్ చేయట్లేదు.
ఇందో నానే రణే
ఎందుకు వాళ్ళతో ఏం కాదులేవే, వాళ్ళతో ఏంది కదా.
కొంచెం నాకు కావాలి వాళ్ళు. ఏ రండి, ఎండింగ్ ఇచ్చేటప్పుడు తిట్లు పడాలి వాళ్ళు.
మేము లోపల కొన్ని మాటలు మాట్లాడుకుంటున్నాం, మధ్యలో డిస్టర్బ్ చేయబాకండి.
మా మా రూమ్లో మీకేం పని
మా రూమ్ కూడా. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు?
చెప్పండి. ఇంకా ఇగో మాకు కూడా ఉంది, మేమేం
మమ్మల్ని నువ్వు అడిగారా బ్రో?
అది చేసుకొని అది చేసుకొని అది చేసుకోండి.
మమ్మల్ని మీరు అడిగారా?
సరే మీ మీరు మీరు చెప్పండి, మీ మీకు ఏమైనా ప్రాబ్లం అయిందమ్మా వల్ల?
సో ఏం లేదు గాయస్.
నిజంగా చెప్తున్నా, అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, నాకు ప్రాబ్లమే. ఎందుకంటే నాకు కుళ్ళు వస్తుంది, అది ఇట్లా నవ్వుతూ ఉంటే అది ఏడ్చుకొని ఉండాలి, అది కుమిలి కుమిలి ఏడ్చుకొని ఉండాలి, అప్పుడు నేను దాని బాధని చూడాలి.
సో గాయస్
సేమ్ నీ నాకు నీకు ప్రమోషన్స్ వచ్చినా నాకు అంతే కుళ్ళు కుళ్ళు.
ఇందాక రిషాన్న యూట్యూబ్కి ప్రమోషన్ వచ్చింది అని చెప్పిండు. అయితే నా ఛానల్కి దాని ఛానల్కి ఇద్దరికి ఒకే ఛానల్కి సబ్స్క్రైబర్స్ అంతమంది ఉన్నారు కదా, నాకెందుకు మాట్లాడలేవు అంటే అందరికి ఒకసారి వస్తుంది అంటే నాకు కుళ్ళు వస్తుంది, జల్ది చెప్పేసి. ఏం నిజంగా తెలుసా,
నువ్వు ఈయన అందరి
అరే మీరు అన్ని రియాలిటీ బయట పెడతారా, మీ కాలు మొక్కుతారా?
ఆయన అందరికి ఏం తింటే దానికి ఆశ, మోమోస్కి అన్ని వాళ్ళకి ఆశ పెట్టి పెట్టి ఆశ కురుపు అయ్యింది ఆయనకి.
ఎవరా అంత సీన్ లే, కను మీద ఎంగింది నన్ను, అందుకని చెప్పండి.
ఎవరిందో
సో గైస్ ఇంకా కానీ ఇప్పటి నుండి అయితే కలిసి చేస్తాం. సో ఎన్ని రోజులు మిమ్మల్ని మిమ్మల్ని వెయిటింగ్
ఎన్ని రోజులు మమ్మల్ని మిస్ అయ్యి
ఇబ్బంది పెట్టినందుకు సారీ అని చెప్పండి
చేయించినందుకు చాలా సారీ. అండ్
మమ్మల్ని ఎంతైతే మిస్ అయ్యారో అదే ఎంటర్టైన్మెంట్ మేము
మంచిగా.
నేను
మీకు ఇస్తాము.
అమ్మా.
మేము బేసిక్గా మీ వీడియో మీ లైక్ కామెంట్స్ అన్ని డిలీట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే కామెంట్స్ వల్ల కూడా ప్రాబ్లం అయింది కాబట్టి వాళ్ళు లైక్ అవుతుంది కాబట్టే ఆ కామెంట్స్ అన్ని డిలీట్ చేస్తాను అంతే తప్ప. Because ఇంకోటి ఏంటంటే నన్ను సోలోగా చేయమన్నారు అనే ఒక రీజన్ కూడా నాకు ఉంటుంది. Because అది పెట్టగానే అందరూ ఏమవుతారంటే మీరు మీ వల్ల అందరూ అట్లా డైవర్ట్ అయిపోతారు అనమాట. సో దానివల్లనే ఇదంతా చేసాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to.